పాపం గంజాయి మీద అవగాహన కల్పించినటువంటి వ్యక్తి, ఎవరన్నా గంజాయి అమ్ముతుంటే ఆ గంజాయిని నిరోధించాలి అని చెప్పి చెప్పి తపన పడ్డటువంటి వ్యక్తి, పోరాటం చేసినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తినే ఈ గంజాయి అమ్మేటువంటి డ్రగ్స్ ముఠా మాఫియా ఈరోజు హత్య చేసింది, హతమార్చింది అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇది పూర్తిగా గంజాయి సామ్రాజ్యంగా మారిపోయింది. పెంచలయ్య హత్య జరిగినటువంటి విషయంలో, పెంచలయ్య హత్య ఏదైతే జరిగిందో, పెంచలయ్యని ఎవరైతే హత్య చేశారో వాళ్ళు టీడీపీతో అంటకాగుతున్నటువంటి మాట వాస్తవమా కాదా? వాళ్ళు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలా కాదా? ఈరోజు దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కామాక్షి ఎవరైతే పురికొల్పి ప్రధానమైనటువంటి ముద్దాయిందో, దీనిలో ఉన్నటువంటి ఏ వన్ జేమ్స్, వీళ్ళిద్దరూ హత్యకు ప్రధానమైనటువంటి కారకులు అని చెప్పి చెప్పి ఈరోజు పోలీసులు వెల్లడించారు. ఈరోజు కామాక్షి, జేమ్స్ అనేటువంటి వాళ్ళిద్దరు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులా కాదా? ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు వాళ్ళు అంటకాగుతున్నారా లేదా? వాళ్ళు ఉన్నారనేటువంటి ధైర్యంతోనే ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించారు తప్ప మరొకటి కాదు కదా. కాబట్టి ఈ రోజు దీనికి సంబంధించినటువంటి దానిలో ఏదైనా ఇటువంటివి జరిగినప్పుడు నేను అడుగుతున్నా శ్రీధర్ రెడ్డి గారిని, నిద్రలేస్తే చంద్రన్న వెలుగులు, మరొక వెలుగులు, అక్కడ అభివృద్ధి ఇక్కడ సంక్షేమం అని మాట్లాడేటువంటి మీరు మీ నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున గంజాయికి సంబంధించినటువంటి స్మగ్లింగ్ జరుగుతుంటే వాటిని నిరోధించాల్సినటువంటి మీరు దాన్ని పట్టించుకోకుండా మీతో ఉండేటువంటి వ్యక్తులే ఈరోజు హత్యలకి పాల్పడుతూ ఉంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఈరోజు మీరు వెళ్ళి మొసలి కన్నీరు కార్చడమో లేదా అక్కడ కూర్చోవడమో దీన్ని ఖండించడం ఈరోజు నేను చూసా సామాజిక మాధ్యమాలు అన్నింటిలో ఖండించాను. ఖండించడానికి ఎవరిని ఖండిస్తారు? మిమ్మల్ని మీరు ఖండించుకోవాల్సినటువంటి పరిస్థితి, మీ పార్టీ మీద మీరు విమర్శించుకోవాల్సినటువంటి పరిస్థితి, మీరు చేసినటువంటి తప్పులు మీరే ఖండించుకుంటామని చెప్పి చెప్పి నటించడం మాని, ఇది నిజంగా సమాజంలో ఈరోజు పెట్టలేకపోతున్నటువంటి పోలీసులు శాంతి భద్రతలు ఈరోజు నిర్వీర్యమైపోయినటువంటిది, శాంతి భద్రతల పోలీసు వ్యవస్థ పనికి రాకుండా పోయిందనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ, నిదర్శనం.